హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈ రోజైతే నేను మీకు క్యారెట్ వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. అందరికీ తెలిసిందే క్యారెట్ వేపుడు, కానీ దాన్ని చాలామంది పిల్లలు కానీ కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఎందుకని ఇష్టపడరు. కానీ మనకి ఏదన్నా కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు నేను చెప్పినటువంటి ఈ కూర కనుక ఇలా చేసుకొని తింటే మనకి దాని యొక్క రెమెడీ పదిహేను రోజుల్లోనే మీకు చాలా క్విక్గా తెలుస్తుంది. దానికి నేను ఏం చేశానంటే ఒక పావు కేజీ క్యారెట్, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు. ఈ మిశ్రమాన్ని నేను పేస్ట్ చేసి మీకు చూపించాను కదా ముందు, పక్కన పెట్టుకున్నాను అనమాట. ముందు స్టవ్ వెలిగించి బాండి పెట్టి దాంట్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెంగా మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు వేసాను. ఎందుకంటే జీలకర్ర ఆల్రెడీ నేను పేస్ట్ చేశాను కాబట్టి. చూసారా, అవి కొంచెం ఎర్రగా అయిన తర్వాత మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి లైట్గా వేపుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా క్యారెట్, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ కలిపి తినడం వల్ల ఏమవుతుందంటే మన కంటికి ఉన్నటువంటి, అంటే ఇటు కరివేపాకు, క్యారెట్ రెండిటి కూడా మన కంటి చూపు అనేది మెరుగుపడుతుంది, డైజెషన్ బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈ టేస్ట్కి మంచిగా ఇష్టపడతారు. ఉల్లిపాయ మగ్గింది, దాంట్లో కొంచెంగా నేనైతే కనుక పసుపు వే యాడ్ చేశాను. తర్వాత ఇప్పుడు సరిపడినటువంటి కొంచెం పింక్ సాల్ట్ కూడా వేశాను. ఉప్పు తక్కువ వేసుకోవచ్చు, కావాల్సిన వాళ్ళు అయితే కనుక కొంచెం టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందాక ముద్ద చేసినటువంటి కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకున్నాను కదా, మీకు చూపించాను, అవి వేసాను అనమాట. ఇప్పుడు ఈ టైంలో వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా నూనెలో చక్కగా మగ్గి కూర క్యారెట్కి బాగా పడతాయి. మీ అందరికీ తెలుసు క్యారెట్ ఎగడానికి మనకు ఒక టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు మనం లిడ్ పెట్టేస్తే కనుక. నేను ఆయిల్ కూడా కొంచెం తక్కువే వేసాను అనమాట, ఎందుకంటే పెద్దవాళ్ళకి పిల్లలకి ఇద్దరికి ఉపయోగపడుతుంది కాబట్టి. చూడండి మంచిగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి క్యారెట్లు కూడా. అలాగ చూసారు ఆయిల్ తక్కువగా ఉంది కదా. ఇలా వేసిన తర్వాత మనం సిమ్లో పెట్టేసి ఒక్క పది నిమిషాలు అలా వేయించుకున్నామంటే చక్కగా రంగు మారింది. ఈ టైంలో మనం టేస్ట్కి సరిపడా ఎవరు వండుకున్న దాన్ని బట్టి ఒక అర టీ స్పూన్ అయితే నేను కారం వేసాను. ఒక్క పెద్ద టీ స్పూన్తో ఎండు కొబ్బరి కూడా వేసాను. ఆరోగ్యానికి పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి అనేది మనం యొక్క ఫుడ్లో తీసుకోవడం చాలా మంచిదన్నమాట. అది స్కిన్కి కానీ మన దేనికైనా కూడా హెల్త్ వైజ్ కాబట్టి అలా జల్లేసి జస్ట్ ఇలా కలిపేసి టూ మినిట్స్లో నేను కూర అయితే ఆఫ్ చేశాను. ఇప్పుడు డిష్ అవుట్ చేశాను క్యారెట్ కూడా. ఒక్కసారి మీరు అందరూ ఇలా ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది క్యారెట్ కూర. మీ కంటి ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది.